నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి, మరి గతంలో రైతు బంధు ఉండే, ఇప్పుడు దానికి ఇప్పుడు రైతు భరోసా పేరుతోటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి వ్యవసాయం చేసేటువంటి రైతులకు వాళ్ళకు అండగా ఉంటూ రైతుల కోసం పాటుపడేటువంటి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి గత ప్రభుత్వము వాళ్ళు కూడా అందించిండ్రు రైతు బంధు. రైతు బంధు అనేది ఒక లిమిటేషన్ లేకుండా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఇచ్చినటువంటి సందర్భాలు, దానివల్ల రాష్ట్రం అప్పుల పాలైపోయింది. మరి అప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కూడా దీని మీద విమర్శలు చేయడము, మరి దానికి ఒక లిమిటేషన్ పెట్టి 5 ఎకరాల్లోపు ఉన్నటువంటి రైతులకు ఇస్తే న్యాయం జరుగుతుందని చెప్పినటువంటి అంశం ఉంది. కానీ ఏదేమైనా రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది కాబట్టి మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రము 9,000 కోట్లు మరి ఒక రైతు భరోసా 2025 ఈ నెల ఈ క్రాప్ సీజన్లో జూన్ నెలలో మరి వ్యవసాయ రంగానికి మరి రైతులకు ఒక పెట్టుబడిగా ఉపయోగపడే విధంగా, మరి గత ప్రభుత్వం చూసినట్లయితే వ్యవసాయం స్టార్ట్ అయినాక, సీజన్ స్టార్ట్ అయినాక ఈ యొక్క రైతు బంధు అనేటువంటి డబ్బులు అప్పుడప్పుడు కొన్ని కొన్ని దఫాలుగా పడుతున్నటువంటి సందర్భాల్ని మనం చూసినాం. కానీ ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి సాహసాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరి తెలంగాణలో ఉన్నటువంటి లక్షల మంది రైతులకు మరి ఈ నెలలో, అంటే ఇప్పుడు సీజన్ వానాకాలం వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయిన మొదట్లోనే మరి రైతులకు ఈ రాష్ట్రము ఆ అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పటికీ, నిధులు లేకపోయినప్పటికీ, ఆదాయ వనరులు లేనప్పటికీ, మరి ఏ తిప్పలపడో ఏం చేసైనప్పటికీ కూడా ఈరోజు మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా రైతుల పక్షాన నిలబడి వాళ్ళకు వ్యవసాయం చేసేటువంటి మొదటిలోనే, ఎందుకంటే మొదట్లో ఇస్తే ఇప్పుడు వ్యవసాయం స్టార్టింగ్లో వాళ్ళకు కూళ్ళకు కానీ ఎరువులకు కానీ దానికి అన్నిటికి కూడా అప్పు చేయకుండా, మరి ఒకప్పుడు గత ప్రభుత్వంలో మాత్రం ఇచ్చిండ్రు. కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో 9,000 కోట్ల రూపాయలు లక్షల మంది రైతులకు మాత్రము ఇది ఒక చరిత్రలో లిఖించదగినటువంటి అంశము. మరి దానికి మనం రేవంత్ రెడ్డి గారికి హాట్సప్ చెప్పాలి. ఎందుకంటే చేసిన గొప్ప పని ఎవరు చేసినా సరే మనకు పార్టీలతో సంబంధం లేదు. ఎవరైతే ప్రభుత్వాన్ని నడుపుతారో మరి రైతుల కోసము, ఇతరుల కోసం, దేనికోసమైనా మరి త్యాగం చేసి ఇలా అప్పుల పాలైంది కదా రాష్ట్రం అని చెప్పి చేతులు దులుపుకొని మొండి చేయి చూపించేటువంటి పరిస్థితి లేకుండా ఎన్నో తంటాలు పడి ఎన్నో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా మరి రైతులను మరి ఆదుకునే విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి ఆహర్నిశలు కృషి చేస్తూ మరి ఆ రైతుల పక్షాన నిలబడి ఇవాళ రైతులకు వ్యవసాయము మొదటిలోనే వాళ్ళకు పెట్టుబడిగా ఉపయోగపడే విధంగా, ఎందుకంటే ఆ పని చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళను వీళ్ళ దగ్గర మళ్ళీ అప్పులు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి లేకుండా ఆ వచ్చినటువంటి డబ్బులు రైతు భరోసా అనేటువంటి డబ్బుల్ని ఖచ్చితంగా వ్యవసాయానికి వినియోగించుకొని ఎక్కడ మిస్యూజ్ కాకుండా వాళ్ళకు ఒక కొండంత ధైర్యాన్ని ఇచ్చినటువంటి అంశంగానే మరి ప్రజలు భావిస్తున్నారు. చాలా సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. వాళ్ళను వివరాలు అడిగితే కూడా ఈరోజు రైతులు చెప్తున్నారు, వచ్చింది ఒకప్పుడు రైతు బంధు అనే పేరు మీద మాకు వచ్చింది, కానీ వ్యవసాయం మొదలు పెట్టిన తర్వాత మేము అప్పుడు మొదలు పెట్టే ముందు మాకు ఆర్థిక స్తోమత, ఎందుకంటే పిల్లల చదువులు ఉంటాయి, ఫీజులు కట్టాలి, కాలేజ్ ఫీజులు, రకరకాల ప్రాబ్లమ్స్లలో ఉంటాం కాబట్టి మరి మాకు అరకొర డబ్బులతో ఇబ్బంది పడుతూ ఆ యొక్క వ్యవసాయం స్టార్ట్ చేయడానికి మేము చాలా ఇబ్బంది పడే వాళ్ళము. ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈ వానాకాలం సీజన్లోనే మొదటగానే స్టార్ట్ కాగానే ఈ యొక్క రైతు భరోసాను మాకు అందించడం అనేది ఇది మేము చాలా సంతోషంగా ఉంది అని చెప్పి రైతులు మన వారి సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంత పెద్ద మొత్తంలో కూడా ఇప్పటి వరకు ఎక్కడ ఎవరు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. 9,000 కోట్ల రూపాయలను రైతు భరోసా పేరు మీద ఈరోజు తెలంగాణలోని లక్షల మంది రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా రానటువంటి వాళ్ళు ఈ 2-3 రోజులలో ఖచ్చితంగా వాళ్ళకు కూడా డబ్బులు పడేటువంటి వెసులుబాటును కల్పిస్తూ ఆ కార్యాచరణ కూడా స్పీడ్గానే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదని ప్రభుత్వం గట్టిగా చెప్తుంది. ఇప్పుడు కొంతమంది పడ్డా ఇంకా 2-3 రోజుల్లో అందరూ కూడా టపటపనే ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పడిపోతాయి మీకు. కాబట్టి ఈ ఇచ్చినటువంటి డబ్బును ఈ యొక్క వ్యవసాయ రంగానికి, మీ ఎరువులకు, మీ యొక్క పొలము కల్టివేటకు దానికి సంబంధించినటువంటి వాటికి వినియోగించుకోవడానికి మీకు ఉపయోగపడుతున్నటువంటి తపనతోటే మరి ఇంత ఎర్లీ అవర్స్ లో ఈ యొక్క క్రాప్ సీజన్ లో ఇవ్వడం అనేది ఇది కాంగ్రెస్ కు ప్రభుత్వానికి ఈ యొక్క క్రెడిట్ దక్కుతుందని మరి మనం అనుకోవచ్చు. ఇలాంటి చేస్తే మరి ప్రభుత్వం మరి ఇక 10 కాలాల పాటు ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ప్రజలు కూడా ఆదరిస్తారు. ఇట్లనే అధిగమిస్తూ ఇప్పుడు 18 నెలల కాలంలోనే అన్ని చేయడం అనేది ఎవరికి సాధ్యం కాకపోవచ్చు. పరిపూర్ణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని ఒకేసారి అధిగమించి చేయడం అనేది ఎవరున్నా కూడా అధికారంలో చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా త్యాగం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి మాత్రము రైతులు కృతజ్ఞతలు చెప్తున్నారు. ఇదే విధంగా ఈ మీకు ఇచ్చినటువంటి టైంను ఈ ఉన్న టైంలో మీరు ఈ రైతుల పక్షాన కానీ నిరుద్యోగుల పక్షాన కానీ అందరికీ కూడా తమ మీ తరపు నుంచి న్యాయం జరుగుతుందని ఈ యొక్క మీరు ఇచ్చినటువంటి రైతు భరోసానే దానికి ఒక ఆదర్శంగా ఉంటది. మీ మీద ఒక నమ్మకం పెరుగుతుంది. ఎందుకంటే మరి ఇప్పుడు స్థానిక ఎన్నికలప్పుడు ప్రతి ఒక్కరు చేసేటువంటి లాజిక్స్ ఉంటాయి. ప్రతి పార్టీ కూడా ఎన్నికల ముందు ఏదో ఒకటి వాగ్దానం చేయడం, అది మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు అందులో ఒకటో రెండో వాళ్ళ ముందు తాయిలాగా చేసేటువంటి ప్రక్రియ అదంత ఈజీ ఏం కాదు. ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలంటే మరి అది ఆర్థిక పరమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి అంత అలుకగా ఉట్టిగా చెప్పినట్టు చేయడం అంటే అంత ఈజీ కాదు. లక్షల మందికి కోట్ల వేల కోట్ల రూపాయలు మరి వాటిని చేయాలంటే అంత సులువైన మార్గం కాదు. కాబట్టి సరే, ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి తెలివిగా, ధైర్యంగా, మొండి ధైర్యంతో, దీక్షతోటి మొత్తానికైతే మరి తెలంగాణ రైతుల గుండెల్లో మరి మీరు నిలిచిపోతారు. ఇలాంటి ఇంకా ఫ్యూచర్లో ఇంకా మీకు ఉన్నటువంటి పదవి ఉన్నంత కాలం మరి ఈ యొక్క రైతుల పక్షాన నిలబడి వాళ్ళకు ఇలాంటి టైంలో మీరు అందించినట్లయితే మరి వాళ్ళకు న్యాయం జరుగుతుంది. కాబట్టి రైతులు కూడా దీని మీద మరి ఇంతకుముందు గతంలో మరి వ్యవసాయం అయిన తర్వాత ఇస్తే అది ఎక్కడికో తాగుడుకో లేకుంటే దేనికో అయిపోయేటువంటి పరిస్థితి ఉండే, మరి ఆ వచ్చే డబ్బులు వాళ్ళకు సద్వినియోగం చేయలేని పరిస్థితిలో ఉంటుండే. ఇది మాత్రం ఆదర్శంగా నిలిచినటువంటి ఈ రైతు భరోసా, దానికి మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడ్డ స్టేట్ కాంగ్రెస్ పార్టీకి హ్యాట్సప్ చెప్పాలని రైతులందరూ కూడా మరి ఉత్సాహంతో ఉన్నారు రాష్ట్రంలో. ఇదే విధంగా మిగతా వాళ్ళకు కూడా త్వరలోనే డబ్బులు పడితే ఎవరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదని భరోసా ఇస్తున్నారు. మరి ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి యాక్టివిటీస్ తోటి కాంగ్రెస్ ప్రభుత్వం కనుక పోయినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి భవిష్యత్తు ఉంటుంది. రేవంత్ రెడ్డి ఇంకా కొంతకాలం పాటు రాష్ట్రానికి మీరు అనుకున్నటువంటి ఆశయం నెరవేరాలంటే ఇలాంటి ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా అధిగమించి ఇలాంటి వాటిని తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజల మద్దతు ఉంటుంది. కాబట్టి మీరు ఇంకా చాలా కాలం ఈ రాష్ట్రానికి సేవ చేయాలనుకుంటున్నారు కాబట్టి మీ సేవను తీసుకుంటారు. ఖచ్చితంగా తీసుకునేటువంటి పరిస్థితుల్లోనే ప్రజలు ఎదురు చూస్తారు. కాబట్టి వాళ్ళ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు చేస్తారని ప్రజలు ఆశిస్తున్నారు. Thank you.